ఏంటి టిల్లు ఫుల్ జోష్గా ఉన్నావు?
చాలా జోష్.
ఎందుకు?
world mimicry day జరగబోతుంది.
వరల్డ్ mimicry డేనా?
యా.
ఎక్కడ జరగబోతుంది? ఎప్పుడు?
December 28 morning 9 to evening 9.
Okay, morning 9 to evening 9.
Yeah.
ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? ఎవరు సమర్పిస్తున్నారు దీన్ని?
Chandramukhi arts creations వాళ్ళు చేస్తున్నారు.
చంద్రముఖి ఆర్ట్స్ క్రియేషన్స్ వాళ్ళు. ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఎవరు?
చంద్రముఖి చంద్రశేఖర్.
ఓకే, దీనికి సపోర్టింగ్గా ఎవరెవరు ఉన్నారు?
మేమంతా ఉన్నాం.
మీరంతా ఉన్నారా?
ఇంకొకటి కూడా.
ఇంకోటి ఎవరు?
sm DEODAP వాళ్ళు కూడా దీనికి సపోర్టింగ్గా ఉన్నారయ్యా.
ఓకే, సో మరి అసలు ఏంటి స్పెషల్ ఏంటి?
గురువు గారి బర్త్డే సెలబ్రేషన్స్.
ఎవరు?
dr. Nerella Venumadhav గారి birthday celebrations.
Okay, birthday celebration. అందరూ రావచ్చా?
అందరూ రావచ్చు.
Timings?
Morning 9 and evening 9. Full నవ్వులే నవ్వులు.
ఓకే, ఎక్కడ జరుగుతుంది?
తెలుగు యూనివర్సిటీలోనయ్యా, నందమూరి తారక రామారావు గారి ఆడిటోరియంలో.
నేను రావచ్చా?
తప్పకుండా రావాలి. అందరూ వస్తారుగా? నేను వస్తున్నా, నువ్వు వచ్చేసి. Okay
okay
okay okay.